ఎక్కడ చేశాడు? ఐదు మన ఈ క్యాబినెట్ మీటింగ్లో ఆమోదమైంది. తీరా ఏమీ లేకుండా ఏం చేశారు? అదేంటి అవి లేకుండా తన అఫిషియల్ అఫిషియల్ పవర్స్ మిస్యూజ్, అధికార దుర్వినియోగము, ప్లస్ ప్లస్ ఇది criminal breach of trust commit అయ్యాడు. ఆ కమిట్ అయింది ఏంటంటే అప్పుడు క్యాబినెట్ మొత్తం దానికి బాధ్యులు, ప్లస్ ఆ క్యాబినెట్లో ప్రపోజల్ పెట్టిన ఐఏఎస్లు బాధ్యులు, జవహర్ రెడ్డి బాధ్యులు. దాన్ని క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్. మాకు ఎప్పుడు చేస్తారు మీరే అడగండి సార్ ఎస్హెచ్ఓ గారిని.
అవి నేను చూసుకుంటా.
నేను తీసుకోలేదంటే అక్కడ వాడు మా వాడు మాకు ఎవిడెన్స్ అదే.
గంగాధర్ గారు ఇటు చూడండి
సార్ సార్ ఇటువైపు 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 చూడండి సార్, ఇటువైపు అందరూ ఇటు చూడండి, ఇంకా ఎక్కువ మంది ఉన్నారు, ఇటు చూడండి.
సార్, ఏమండి ఇటు చూడండి. ఏమండి గంగాధర్ గారు సార్ ఇటు చూడండి.
ఆపోజిట్ పోతుంటే
సార్ తర్వాత దాన్ని
మొత్తం నాలుగు వందల ఇరవై కోట్ల పైన ఇంకా అడిషనల్గా ఉంది. అది నాకు అఫీషియల్గా అందలేదు. ఈ అందినట్లుగా నాకు కాగితాలు వచ్చినాయి. కనుక ఆ రా ఆ రోజు ఉండే క్యాబినెట్లో ఉండే మొత్తం ఇరవై ఆరు జగన్ జగన్మోహన్ రెడ్డి అండ్ రోజా, విడదల రజని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, గుడి గుడిపాటి అదే అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్, తర్వాత మొత్తం అందరూ ఆల్ మినిస్టర్స్ ఆల్ మినిస్టర్స్ నా కూడా ఇందులో ఎఫ్ఐఆర్ కట్టి దాని I P C I P C four nought nine ఇది criminal conduct of the trust commit అయిన వీళ్ళందరి మీద కూడా అధికార దుర్వినియోగాలు వీళ్ళందరూ, అందులో ఆల్సో జవహర్ రెడ్డి మొత్తం మీద అందరి మీద ఐఏఎస్ అధికారులు ఆ క్యాబినెట్ మొత్తాన్ని ఇమ్మీడియట్లీ ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ నుంచి ఇమ్మీడియట్లీ ఆ డబ్బు రికవరీ చేయాలి. అది రికవరీ అయ్యేంత వరకు కూడా కట్టాలి. గతంలో కూడా కొన్ని కేసులు ఎఫ్ఐఆర్ కట్టలేదు. వాటి మీద కూడా ఇమ్మీడియట్లీ ఎక్కడ వరకైనా ఫస్ట్ ఎస్పీకి తెలియజేస్తాం. తర్వాత అవసరమైతే ఎటువంటి స్టెప్ అయినా తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఋషికొండ ప్ర ప్రభుత్వ సొమ్ము ముప్పై ఆరు లక్షల రూపాయల బాత్ టబ్బులు, పదమూడు లక్షల రూపాయల కమౌట్లు, లెట్రిన్ కమౌట్లు, మూడున్నర లక్ష ఫ్యాన్లు, అంత ఫారిన్ గ్రానైట్లు, రాని ఇవన్నీ ఇట్లాంటివన్నీ కూడా కక్కాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిందే. పేదలు రాజధానిలో ఒక్క సెంటు ఇచ్చారు పేదలకి, ఒక కుటుంబానికి నలుగురు రెండు కుటుంబానికి ఏమో దాదాపు తొమ్మిది తొమ్మిది ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లలో పెద్ద బిల్డింగ్ కట్టుకొని ఇట్లాంటివి ఏడు ఉన్నాయంట. ఏదేమైనా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మటే జగన్మోహన్ రెడ్డిని, మంత్రులందరినీ, మాజీ మంత్రులందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మటే ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళందరినీ అరెస్ట్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు, డిజిగ్నేషన్ చెప్పండి.
నా పేరు టి గంగాధర్, నేను T D P research and communication wing చీఫ్ని, రెండోది సమాచార హక్కు సంఘం జాతీయ అధ్యక్షుడిని.